మనకు అన్ని ఐటమ్స్ అవసరం లేదు, మనకి బనానా ఒకటి చాలు. బనానా అండ్ సమ్ ఫ్లవర్స్ అంతే.
Flowers, huh?
Yeah.
But we need at least that big.
You don't need అమ్మా, ఎందుకు అంత పెద్దవి?
Please. There's a little one. Can we take a little one?
రండి.
No, I want. I will put it in, my darling.
పెడదామా దీనిలో?
పెట్టుకోవాలి కదా.
ప్లాంట్ ఫుడ్ వేస్తే ఎక్కువ రోజులు ఉంటుంది కదా.
Multiply.
Hello, good morning. బాగా జిడ్డు అనిపిస్తున్నాను కదా, because lots of sunscreen రాసుకున్నాను. ఇవాళ ఇక్కడ 34 డిగ్రీస్ ఉంది. ఈ వీక్ ఇక్కడ హీట్ వేవ్, ఇక్కడ హీట్ వేవ్ నడుస్తుంది యూకేలో. పిచ్చ హాట్ ఉంది. ఎంత హాట్ అంటే లిటరలీ పిల్లలు అయితే అసలు ఒంటి మీద ఏం ఉంచుకోవడానికి కూడా ఇష్టపడట్లేదు. కాటన్ ఫ్రాక్స్ వేసుకున్నా వాళ్ళకి అంత వేడి పడుతుంది. నెక్స్ట్ వీక్ మేము ట్రావెల్ చేస్తున్నాము. ఈ వీకెండ్ ఎలాగైనా మొత్తం ప్యాకింగ్ అది చేసుకుందాం అని అనుకున్నాం. యాక్చువల్లీ కొంచెం బయటకు వెళ్ళే ప్లాన్ ఉంది, బట్ ఈ ఎండలో ధైర్యం చేయట్లేదు అనమాట. అసలు ఇంట్లో ఉంటేనే, విండో దగ్గర నుంచి ఉంటేనే అసలు సెగలాగా వస్తుంది. ఏం చేసా, ఏం రాసుకున్నావు? మధ్య దొంగ ఫెలో అన్ని నావన్నీ తీసి వాడేస్తుంది. చాలు చాలు. ఎక్కడికి వెళ్తున్నాం మనం?
ఇండియాకి.
అవునా? హ్యాపీ హ్యాపీగా ఉన్నావా?
Yeah.
ఎందుకు?
ఎప్పుడు?
వెళ్దాం నెక్స్ట్ వీక్. ఎందుకు నువ్వు చాలా హ్యాపీగా ఉన్నావు?
Because we get to meet our mama.
We get to meet అమ్మమ్మ.
And I will miss Nana.
Madhav రావట్లేదు, మేము ముగ్గురమే వెళ్తున్నాం. సో I also miss నాన్న.
I will miss Nana than any of No, then I'll miss you.
నువ్వు ఉండు నాన్నతో, నేను వెళ్తాను. పెద్ద ప్రాబ్లం వచ్చింది మహేష్వికి. సో అది ఇవాళ అయితే కొంచెం ప్యాక్ చేసుకోవాలి. అండ్ పెద్దగా ప్లాన్స్ లేవు. యాక్చువల్లీ బయటకు వెళ్ళి కొంచెం కొనాలి, బట్ వెళ్ళట్లేదు. నిన్న ఇంట్లో ఉంటేనే అసలు సాయంత్రానికి నీరసం వచ్చేసింది బాగా. నిన్న 32, ఇవాళ అయితే 34.
It should be 33 కదా.
33యా? నాకన్నా వీళ్ళు ఎక్కువ అప్డేట్లో ఉంటారు తెలుసా వెదర్. పొద్దున్న లేచిన వెంటనే ఫస్ట్ థింగ్ అడిగేది ఏంటంటే అలెక్సా వాట్స్ the weather అని. సిస్టర్స్ ఇద్దరు ఎక్కువ అప్డేట్లో ఉంటారు కదా. నెక్స్ట్ వీక్ వెదర్ ఎలా ఉంది?
Bad.
Bad. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలి నైట్.
నేను కూడా సన్ క్రీమ్ రాసుకున్నాను.
యా, పొద్దున్న లేచిన వెంటనే ఒక 10 నిమిషాలు కూర్చొని మొత్తం బాడీ అంతా సన్ స్క్రీన్ రాసుకున్నారు వాళ్ళే. యాక్చువల్లీ నేను రాయలేదు కదా, గుడ్ గర్ల్ లాగా రాసుకున్నారు. Sunscreen is really important.
అక్క రాసుకోలేదు.
అక్క కూడా రాసుకుంది, నువ్వు కత్తలు చెప్పకు. Why sunscreen so important?
Because it will protect the sun.
It will protect the sun or it will protect you from the sun?
It will protect me from the sun.
It will protect you from the sun. Correct. చెప్పు అందరికి, don't forget to wear your sunscreen అని.
Don't forget to wear your sunscreen.
It's really important. చెప్పు.
It's really important.
దిగితే నేను టిఫిన్ చేస్తా.
No.
No.
No, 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 no.
Bore కొట్టేస్తుంది వాళ్ళకి. అడుగు, are you bored అని.
Are you bored?
Do like mommy's vlogs?
Yeah.
నువ్వు కాదు, వాళ్ళని అడుగు.
Do you like mommy's vlogs?
అప్పుడు ఏం చేయాలి వ్లాగ్స్ నచ్చితే?
We get to see them.
You get to see them, okay, but you have to like
and subscribe.
And subscribe. అసలు నా ఇంకొక ఫోన్ ఉంది, అది మామూలుగా ఇండియాకి వెళ్ళినప్పుడు యూస్ చేస్తూ ఉంటాను. ఇండియా నంబర్ ఉంది. దానిలో యూట్యూబ్లో మొత్తం అసలు ఈ కిడ్స్ కార్టూన్స్ ఈ ఛానల్స్ అన్ని లైక్లు సబ్స్క్రైబ్లు ఎన్ని నోటిఫికేషన్స్ వస్తుంటాయి అంటే, ఎందుకమ్మా ఇవి చూస్తే చూసి ఎందుకు లైక్ చేస్తావు సబ్స్క్రైబ్ చేస్తావు అంటే వాళ్ళు అడిగారు, they ask me to like and subscribe అని. సో గుడ్ అనమాట. మరి మీరు కూడా చేసుకోవాలి కదా, కదా వాళ్ళు కూడా చేసుకోవాలి కదా. మిష్విలాగా గుడ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయాలి, కమెంట్ కూడా చేయాలి.
I don't know how to.
ఇంకా చాలు లే, టిఫిన్ చేసుకుందాం లే నాన్న. It's already సరే, నేను వెళ్తున్నా.
I'm just stay here.
Tata tata, see you.
Mommy, no. Make the food.
I will, but ఇక్కడ వద్దు, ఇక్కడ ఎక్కువ హాట్గా ఉంది.
No, I wanted to lift me up.
Want to see?
Mummy, కొంచెం టైట్గా వేస్తావా? Hello, hello.
ఏం చేస్తాను కదా నాన్న.
Mummy.
Yes, వచ్చేసావా మళ్ళీ? నాన్న ఆరెంజెస్ తీసుకురాలేదు అడుగు.
Nana.
అది అంటుంది వచ్చి my darling mommy, my darling mommy అంటుంది.
I'm having school because it's the fun day next week. It's the Disco.
You're going. You won't miss the school.
No.
ఇది అవ్వట్లేదు, నాన్నని పిలవా?
Nana.
మొత్తం కొబ్బరి తినేస్తావా? కట్ చేసిస్తా నువ్వు కొంచెం.
Okay.
బాగుందా? నా పొట్ట నొప్పి వస్తుందమ్మా.
Okay.
చూడండి ఎలా తినేస్తుందో.
I think I put extra Too much in this.
Just పెట్టు, తర్వాత సార్ట్ అవుట్ చేద్దాం.
అక్క.
ఎక్కడికి వెళ్తున్నారు?
ఇండియాకి.
ఎవరున్నారు ఇండియాలో?
అమ్మమ్మ.
అమ్మమ్మ.
నువ్వే ఉన్నావు.
ఇంకెవరున్నారు ఇండియాలో?
జీజీ.
వీళ్ళు ఎంత ఎక్సైటెడ్గా ఉన్నారంటే మా మమ్మీకి ఫోన్ చేసి ప్యాక్ చేసుకుంటున్నాం అని చెప్తున్నారు.
హనీ అక్క. Can you
ఏం చెప్పావు ఇందాక అమ్మమ్మతో? ఏం చెప్తున్నావు? ఏం చెప్పింది మమ్మీ? ఏం చెప్పావు వచ్చాక?
హెల్ప్ చేస్తుందంట నాకు.
వచ్చాక హెల్ప్ చేస్తావా? నాన్న చెప్పించాడా పొద్దున? అలా నాన్న చెప్పించాడు, విసిగించకూడదు, తినిపించు అని అడగకూడదు అమ్మమ్మని అని చెప్పించాడు.
హెల్ప్ చేస్తాం మేము. అవి ఇంకా కొన్ని ఉన్నాయి, అవి నేను చేయలేదు.
ఒకవైపు నేను బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తుంటే పిల్లలేమో మేము ప్యాకింగ్ స్టార్ట్ చేస్తాము నెక్స్ట్ వీకే కదా అని వాళ్ళ స్టఫ్ ఏదో ఉంటుంది కదా అదంతా ప్యాక్ చేసుకుంటూ ఉన్నారు. ఒకవైపు ఏమో మా మమ్మీతో మాట్లాడుతూ అన్ని లైవ్ అప్డేట్స్ ఇస్తూ ఉంటారు. ఈరోజు ఇక్కడికి వెళ్ళాము, ఈరోజు మేము ప్యాకింగ్ స్టార్ట్ చేసాము, ఈరోజు ప్యాకింగ్ అయిపోయింది అని.
Tomorrow 10
Ready.
Thank you.
Mummy, tomorrow 10 minutes, okay?
No, switch off the TV. Amazing. Same నాన్న ఫీట్ లాగే వచ్చింది.
1, 2, 3, 1.
ఆహా, 1 2 మళ్ళీ క్లాప్.
Okay. 1, 2, 3, 1, 2. మళ్ళీ.
ఏం సాంగ్ యశిక అది?
You're gonna miss me when I'm gone.
You gonna miss me when I'm gone అంట. కొత్త సాంగ్ ఏదో నేర్చుకుంది యశిక. ఇది స్టెప్, ఇది నచ్చింది యశికకు బాగా, నేర్చుకుంటాను. హలో, ఇందాక చెప్పాను కదా బయట వెళ్దాం అనుకున్నాం, బట్ ఎండుగుంది ధైర్యం చేయలేదు అని. కానీ ఇప్పుడు వెళ్తున్నాం. మాధవ్ అన్నాడు అనుకుంటూ ఉన్నాం కదా లాస్ట్ వీక్ నుంచి ఎల్లు చేద్దామని. అండ్ కిడ్స్కి కూడా ముందే చెప్పేసి ఉన్నాము. వాళ్ళకి చెప్పేశాక ప్రాబ్లం ఏంటంటే, యాక్చువల్లీ ఫ్యాన్ వేసి ఉన్నాను అందుకే జుట్టు ఎగిరిపోతుంది. సో వాళ్ళకి చెప్పేసామంటే ఇంక అసలు వినరు కదా, వెళ్దాం వెళ్దాం అని ఒకటే గోల. అక్కడ ప్లే ఏరియా ఉంటుంది, సో అక్కడ ఆడుకుంటూ ఉంటారు. మామూలుగా మేము పక్కన అట్లా షాపింగ్ చేసుకోవచ్చు. ఇంకా వాళ్ళు కూడా వినలేదు, ఎండకు అసలు ఏమీ తోచట్లేదు ఇంట్లో, అట్లీస్ట్ అటు వెళ్ళామంటే కొంచెం ఏసీ కూడా ఉంటుంది కదా, కార్లో కొంచెం మేనేజ్ చేద్దాంలే అని ఇంకా స్టార్ట్ అవుతూ ఉన్నాము. Look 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 look, somebody is all matching matching today, అసలు ఫుల్ ఆన్ మ్యాచింగ్ మ్యాచింగ్ కదా. అండ్ విత్ బాటిల్, బాటిల్ కూడా మ్యాచింగ్.
లుక్, ఇప్పుడు స్టార్ట్ అవుతూ ఉన్నాము. యాక్చువల్లీ యషిక, మాధవ్ అయితే వెళ్ళారు. పక్కన ఒక స్టోర్ ఉంది, అక్కడ మాధవ్కి కాఫీ కావాలి. మేడం గారు కార్లో ఎక్కాలంటే బాగా ఇబ్బంది పడతారు, మీకు తెలిసిందే కదా. సో ఆ స్టోర్ వరకు మేము ఇద్దరు నడిచి వస్తాం, మీరు కార్లో వెళ్ళిపోండి అని చెప్పాం. సో అక్కడ వరకు నడుచుకొని వార్మప్ లాగా అనమాట, కొంచెం సెట్ అవ్వాలి బయటకు వెళ్ళడానికి. అక్కడ కొంచెం అట్లా సెట్ అయితే ఆరెంజెస్ అయినా తీసుకున్నాం, ఇంకా బయలుదేరొచ్చు. Right, I already? Yep, let's go. You not ready? You don't want come? చలో let's go. లేవు. ఎంత ఎండకుంది, సారీ, ఇంత ఎండకు, చిచి, ఇంత ఎండగుంది కదా, నీట్గా హెయిర్ టై చేస్తాను అని జడేస్తే అస్సలు ఒప్పుకోలేదు. ఉన్న జడ కాస్త తీసేసి I want loose hair అని. అసలు వీళ్ళకి పక్కకు రా నాన్న, సైకిల్ వస్తుందిరా. వీళ్ళకి ఇప్పటి నుంచే ఎంత ఫ్యాషన్ అనాలో స్టైల్ అనాలో, కానీ పెద్దయ్యాక వీళ్ళు అసలు మన మాట వినరు.
Tell me if someone is coming. Tell me someone is coming.
Okay, నాన్న వెయిట్ చేస్తూ ఉంటాడు, పద. ఇప్పుడు ఆల్మోస్ట్ 12 o'clock అయిపోయింది. పొద్దున్నే స్టార్ట్ అయింటే బాగుండేది, but
Go to India. We set up to go to India. Akka full video.
look who is
Fully. That's mommy for you. Akka.
వాళ్ళ అక్క రాగానే అది కంప్లైంట్ చేస్తుంది, అక్క ఫుల్ వీడియోస్ ఫుల్ వీడియోస్ అని. మన
You can have Coke, Yashvi.
Yashika full పద.
This
నేను తీసుకొచ్చేయనా? మిష్వి కూర్చోమ్మా,
Akka.
వస్తున్నారు, కూర్చో.
Bye. And hot. And hot.
ఏంటి వైట్ వైట్ స్క్వాడ్ లా ఉన్నారు, all white.
You are black.
No, no, no. I want white.
ఉంటే తీస్తారా?
Hello.
ఇక్కడ లిరిక్స్ వస్తా ఉంది. Very fast.
Actually ఇంట్లో కన్నా కార్లోనే బాగుంది, చల్లగా AC with fan, మంచిగా ఫ్యాన్.
AC with fan.
నీకు రావట్లేదా? వేడిగా ఉందా?
నీకు ఓకేలే, నీకు పడదు కదా ఏసీ అయినా.
కొంచెం సౌండ్ ఎక్కిస్తావా? I like this sound.
నువ్వు కూడా ఎక్కువ లేకపోతే
సౌండ్ ఎక్కిస్తావా? మా వైపు అదే అంటారు, మీరేమంటారు?
సౌండ్ పెంచు అంటాం.
సౌండ్ పెంచు అంటారంట. సౌండ్ ఎక్కిస్తావంటే నువ్వు కూడా ఎక్కులేకపోతా అంట.
ఎక్కించేది ఏంది? యాడిని ఎక్కించేది? ఎవరిని ఎక్కించేది?
సో
అలాగే బయట ఏమో ఫుల్గా ఎండ ఉంది, నువ్వేమో మేఘం రిలేటెడ్ సాంగ్ పెడితే మమ్మీకి తిట్టిద్ది అట్లా. ఏ మమ్మీ అవునా కాదా? తీసేసి.
తీసేయాలా?
మార్చేస్తున్నా. Why?
వీళ్ళిద్దరూ కార్ రైడ్ బాగా ఎంజాయ్ చేస్తారు. మాధు పాట పెట్టు అని అడుగుతూ ఉంటారు కదా, అందుకే కొంచెం హమ్ చేస్తుంటే అలా పెట్టాను ఆ క్లిప్స్ కొన్ని. అబ్బా, రియల్లీ స్లీపీ. మంచిగా నో నో నో, కూర్చోవద్దు, నేను ఊరికే అలా కూర్చున్నా, పడిపోతాం. మేము రీచ్ అయిపోయాం. మేము ఎప్పుడు ఏం చేస్తాం తెలుసా, ఎక్కడైనా ఎంటర్ అయిన వెంటనే చాలా వెహికల్స్ వస్తున్నాయి. సో ఎంటర్ అయిన వెంటనే పార్కింగ్ ఉంటుంది కదా, పార్కింగ్ ముందే నేను మెష్వి దిగేస్తాం. ఇంకా కొంచెం సేపు కూడా ఉండలేదు అనమాట. ఇది నిద్ర లేచేసిందండి, నిద్రపోతే ఓకే, లేకపోతే మేము ఇద్దరం దిగేస్తాం. ఒక్కొక్కసారి పార్కింగ్ దొరకడం కష్టం అవుతుంది. సో అలాంటప్పుడు ఇంకా వాళ్ళిద్దరూ ఒక పార్టీ అన్నిట్లోనూ. ఇందాక కూడా మీరు చూసే ఉంటారు కదా, డాన్స్ చేస్తారు, మంచిగా కార్లో ఎంజాయ్ చేస్తారు. సో మేమిద్దరం అయితే దిగేస్తాం, దిగి వెయిట్ చేస్తాం వాళ్ళు కార్ అంతా పార్క్ చేసి వచ్చే వరకు. మేము ఇద్దరు ఇలా ఏదన్నా చెట్టు కింద వెయిట్ చేస్తూ ఉంటాం. రైట్ <laughs> బుడ్డి వెళ్దాం. మనం ఎంట్రన్స్ దగ్గరికి వెళ్ళిపోదాం, నాన్న అక్కడికి రమ్మని చెప్తాం పద. ఇటు కాదు నాన్న, అటు అనుకుంటా. బై the way చెప్పలేదు కదా ఎక్కడికి వచ్చాము. సో ఇది స్విండన్లో ఉన్న డిజైనర్ అవుట్లెట్. ఇది వరకు కూడా వెళ్ళాము, వ్లాగ్స్లో కూడా చూపించాను. మామూలుగా ఇలా ట్రావెల్ చేసే ముందు ఒక 2-3 స్టాప్స్ ఉంటాయి అనమాట. అక్కడ ఒకసారి వెళ్ళి విజిట్ చేసి వచ్చేలాగా. అందులో డిజైనర్ అవుట్లెట్ ఒకటి, ఆ తర్వాత ఇంకా కాస్కో రన్ ఒకటి ఉంటుంది. అందులో చాలా కొన్ని ఉంటాయి అనమాట తీసుకునేవి. సో అలా ఒక 2-3 స్టాప్స్ అయితే ఉంటాయి. డిజైనర్ అవుట్లెట్ అంటే ఆబ్వియస్లీ మనకు కొంచెం డిస్కౌంట్స్ ఉంటాయి కదా మామూలు స్టోర్స్లో అట్లా కంపేర్ చేస్తే. దాంతోపాటు ఇంకొక మాకు పెద్ద అడ్వాంటేజ్ ఏమనిపిస్తుంది అంటే ఇక్కడ పిల్లల్ని కొంచెం ఈజీగా వదిలేసేయచ్చు అనమాట. ఈ స్టోర్స్ దగ్గర వాళ్ళు బయట కూర్చొని హ్యాపీగా కాసేపు ఫోన్ ఇస్తాం, కాసేపు వాళ్ళే ఆడుకుంటూ ఉంటారు. సీటింగ్ ఏరియా బాగుంటుంది. మేమైతే లోపల స్టోర్స్కి వెళ్ళి విసిగించరు అనమాట. బేసిక్గా ఎక్కువ బోర్ అయితే ఫీల్ అవ్వరు వీళ్ళిద్దరూ ఇక్కడ. సో అది కూడా ఒక రీజన్. అండ్ ఇక్కడైతే ఫస్ట్ సన్ గ్లాసెస్ హట్కొచ్చాము, ఎందుకంటే నేను రిటర్న్ ఇండియా నుంచి వచ్చేటప్పటికి మాధవ్ బర్త్డే ఉంటుంది. సో మాధవ్ ఎలాగో వచ్చాం కదా, మాధవ్ కూడా ఏమన్నా గిఫ్ట్ చేద్దాము అని చెప్పి తనకు నచ్చిన షేడ్స్ అవి చూస్తూ ఉన్నాడు అనమాట సన్ గ్లాసెస్. ఇండియాలో నుంచి కూడా ఒకటి తీసుకొచ్చే ఐడియా నాకుంది, అదేంటో నేను ఇండియా వ్లాగ్స్లో చూపిస్తాను, కుదురుతుందో లేదో. బట్ వచ్చిన తర్వాత 10 డేస్ టైం ఉంటుంది, కుదరకపోతే ఎలా అన్నట్టు వచ్చాం కదా అని ఇంకా తనకైతే షాప్, ఇంకా తనకు తెలిసిందే కదా బర్త్డే గిఫ్ట్ అని అయితే ఇంకా ఏం చెప్పలేదు, బట్ సెలెక్ట్ చేసుకోమని చెప్పాను.
యాక్చువల్లీ మేము తీసుకున్న pieces
Wait, I will hold it because I have a.
Display pieces ఉన్నాయి, కొత్త పీసెస్ లేవు. ఒకటి ఉంది ప్రాడాలో, ఒక సన్ గ్లాసెస్ తీసుకుందాం అని ఎప్పటి నుంచో అనుకుంటున్నా. ఫైనలీ ఇవాళ యషికా మిష్వి ఏం చేస్తున్నావు?
I can smell it.
ఇది అక్కడెక్కడో ఎవరో నెయిల్ పాలిష్ పెట్టుకుంటూ ఉంటే స్మెల్ వస్తుంది. ఇది వెళ్ళి నా షూ వాసన చూస్తుంది. ఏమంటే I can smell nail polish అంట. నో నన్ను చూడండి. సో ప్రాడాలో అయితే దొరికింది, కొత్త పీస్ ఉంది, అది తీసుకున్నాం. మాధవ్ కూడా ఏదో చూసాము, అది I mean display పీసే అవైలబుల్ ఉంది. మాధవ్ అయితే కొంచెం కాంప్రమైజ్ అయిపోతాడు, తీసేసుకుందాంలే ఏముంది అని. బట్ నేను వద్దని చెప్పా, హోమ్ డెలివరీ పెడతారు. హోమ్ డెలివరీ పెట్టమని చెప్పాను, ఆన్లైన్ ఆర్డర్ పెట్టమన్నారు. ఇంటి దగ్గర ఒక స్టోర్ ఉంది కానీ అక్కడ తీసుకుంటే ఇది అవుట్లెట్లో కదా, ఇక్కడ డిస్కౌంట్ ప్రైస్ వస్తుంది, అక్కడ రాదు, అక్కడ ఫుల్ ప్రైస్ అంట. సో ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టమని చెప్పాను. మాధవ్ బిల్ చేస్తున్నాడు, నేను ఇక్కడ కూర్చొని సేపట్ల వెయిట్ చేస్తున్నాను. ఇక్కడ ఒక మంచి ఇదేంటంటే ఈ మాల్లో పిల్లలు ఇట్లా వదిలేసేయచ్చు, జస్ట్ ఎదురుగా స్టోర్ ఉంది, ఇక్కడ వాళ్ళు ఇట్లా మంచిగా కూర్చుని ఉంటారు. అండ్ అక్కడ ప్లే ఏరియా ఉంది. సో మేము మోస్ట్లీ వెళ్ళే స్టోర్స్ అని ఆ ప్లే ఏరియా దగ్గరే ఉంటాయి. మేము వెళ్ళిపోతాం షాపింగ్కి, వీళ్ళేమో మెష్వి నో నాను, పిల్లలేమో ప్లే ఏరియాలో ఆడుకుంటూ ఉంటారు. మధ్య మధ్యలో 15 మినిట్స్కి వెళ్ళి చూస్తూ ఉంటాం. వెళ్దాం వెళ్దాం, లేక నాన్న కమ్. ఇవాళ ఫుల్ క్రౌడ్ తగిలిద్ది. దా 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 దా. సో ప్లే ఏరియా చెప్పాను కదా, ఇదే ప్లే ఏరియా. తర్వాత వెళ్దాం దా, ఏమన్నా తినేసి వెళ్దాం, ఏమన్నా తిను. So
No. No.
<laughs> what,
No. No.
come come come,
No.
తర్వాత మళ్ళీ వద్దాం దా, అక్కతో పాటు వద్దాం. Come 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 come.
Swing, swing.
నానేడి అద్దుగో నాన్న. ఇప్పుడైతే we are going to have quick lunch. మంచిగా లోపల చల్లగా కూర్చోబెట్టి తినిపిస్తారు అనుకుంటే మళ్ళీ బయటకు తీసుకెళ్తున్నారు ఎండలో. ఈ ఎండలో అసలు నూడిల్స్ తినగలమా? నూడిల్సే కావాలంట.
We have to go more further.
Yeah
Burning.
రెండు తీసుకున్నా.
ఉండండి. Yeah thank you
One for you.
Mishvi. The next stop is Five Guys. నాకు ఇక్కడ ఫైవ్ గైస్లో చాక్లెట్ మిల్క్ షేక్ చాలా ఫేవరెట్. సో ఏది చాక్లెటా?
Yeah, chocolate with whipped cream.
Chocolate with whip cream, chocolate with whipped cream, only chocolate, and this is mango.
మరి వీళ్ళదే అది కూడా.
Shakes are not good for you, but it's hot outside.
Oh
Hot outside.
మళ్ళీ
Okay.
I know milk shakes are not good, but it's hot outside అంట. ఎక్స్క్యూజెస్ ఇచ్చుకుంటాం కదా ఏమన్నా తినడానికి, అలా ఎక్స్క్యూజ్ ఇచ్చుకుంటుంది. యశిక, ఎందుకు అలా నవ్వుతున్నావు? మీకు సీక్రెట్ చెప్పాలి. ఇది నా ఫేవరెట్ వాచ్. ఈ స్ట్రాప్, ఈ వాచ్ చాలా ఇష్టం. చూడటానికి బాగానే ఉంది కదా. ఇది వాచ్ కోసం పెట్టుకొని ఇది ఒక యాక్సెసరీ ఇలా పెట్టుకుంటా. సో ఇందులో సీక్రెట్ ఏంటంటే దీనికి గ్లాస్ లేదు. ఇందాక మాధవ్ అడిగాడు టైం ఎంత అని. సో నేను యాక్చువల్లీ టైం చూసి దాన్ని తిప్పుకోవచ్చు అనమాట, మనం ఎంత కావాలంటే అంత. లైక్ 3:30 అయినప్పుడు నేను 3:30కి తిప్పేసుకుంటా ఇలా, because glass no నాన్న గుచ్చుకుంటుంది. జాగ్రత్తగా వాడాలి తెలుసా, it's an art, అంత ఈజీ కాదు. ఏ నో. సో ఇప్పుడు 3:30 అయితే ఇప్పుడు అడగండి టైం ఎంత?
ఎంత టైము? ఎంత తిప్పుకుంటే అంత. ఎంత తిప్పుకుంటే అంత. అన్న టైం అడిగితే "Wait, wait, let me తిప్పుతాను, ఎంత తిప్పుకుంటే అంత" అని చెప్పాలి.
ఎంత తిప్పుకుంటే అంత అంట. చూసారా, మీకు నా సీక్రెట్ చెప్పేశా. నేను చాలా జెన్యున్ వ్లాగర్. జస్ట్ ఇది యాక్సెసరీ కోసం పెట్టుకుంటా. అండ్ ఎనీవేస్ నేను పెద్దగా వాచ్ టైం కోసం యూస్ చేయను ఎప్పుడు. మీరు కూడా అంతేనా?
Just for style.
ఏంటది?
నాది కూడా ఎప్పుడో అయిపోయింది.
బాస్, మీది కూడా అయిపోయిందా? మీరు అంతేనా? సరే.
కాకపోతే నాకు తిప్పుకుంటే ఫెసిలిటీ లేదు. అదే తిప్పుకుంటే ఫెసిలిటీ లేదు.
తిప్పుకునే ఫెసిలిటీ లేదా? కావాలా మీకు తిప్పుకునే ఫెసిలిటీ?
మీకున్నంత వద్దొద్దులే, వద్దొద్దులే, వద్దొద్దు.
It's very easy.
I'm fine with it.
Just
ఏంది?
ఎరగొట్టేసి ఇప్పుడు పగలగొట్టేసి.
ఏముంది నాన్న మన దగ్గర జస్ట్ ఒక్క 100 కాబట్టి ఓ రెండు మూడు.
అసలుకే నాకు గుర్తుగా ఫుల్ అయితే పొట్ట ఆపేసి.
Mom, can I try yours one more time?
నీది నాది సేమ్, నీకు ఎక్స్ట్రా విప్డ్ క్రీమ్ ఉంది అంతే. Why do want mine?
I want just to taste.
నాది భలే ఉంది, ట్రై చేస్తావా?
Yes. Okay, నేను.
అలా మంచిగా ఫుడ్ అయిపోయిన తర్వాత ఇంకా కొంచెం అయితే షాపింగ్ చేసేసి బయలుదేరిపోయాము. యాక్చువల్లీ ఈ వ్లాగ్ కొంచెం లెంగ్దీగా ఉంటే ప్లీజ్ don't mind, because ఇది నేను కరెక్ట్గా ట్రావెల్ చేసే ముందు రోజు ఎడిట్ చేస్తున్నా. ఇంకా అంతా ప్యాకింగ్, హడావుడి, వర్క్ అంతా వాటిల్లో నాకు ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోయాను అనమాట. లేకపోతే కొంచెం ఎక్కువ ఈ మధ్య తక్కువ తక్కువ డ్యూరేషన్ వ్లాగ్స్ పెడుతున్నాను కదా, ఎడిట్ చేసేదాన్ని, బట్ నాకు అంత కుదరలేదు. సో ప్లీజ్ don't mind ఈ వ్లాగ్ వరకు. అండ్ ఆల్సో ఏం Shop చేసాము ఏంటి అది చూపించడానికి కూడా నాకు అవ్వలేదు. సో నేను జస్ట్ మేము వెళ్ళిన బ్రాండ్స్ కొన్ని కొన్ని క్లిప్స్ అలా తీసినవి ఇక్కడ మీరు చూస్తున్నారు. ఇంకా రీసెంట్గా ఎక్కువ వస్తున్న మెసేజ్ ఏంటంటే మీ వాయిస్ రావట్లేదు, ఇంగ్లీష్లో వస్తుంది అని. మీరు వీడియో చూసేటప్పుడు పైన సెట్టింగ్స్ ఉంటుంది కదా, అందులోకి వెళ్ళి ఆడియో ట్రాక్ తెలుగు అని సెలెక్ట్ చేయండి. డిఫాల్ట్ ఇంగ్లీష్ ఉంటుంది, అందుకే నా వాయిస్ రాదు, బట్ మీరు అది సెలెక్ట్ చేస్తే వస్తుంది. ఇంటికి వచ్చేసాం. వచ్చేసేటప్పుడు ఈ బిర్యానీ తీసుకొచ్చాము. ఇది వచ్చి వంకాయ బిర్యానీ అంట. మేము వెళ్ళింది స్విండన్కి, అక్కడ ఇది చాలా ఫేమస్ అని మాధవ్ వాళ్ళ కొలీగ్ ఒక అతను చెప్పాడు. సో ఇవాళ సాటర్డే, అందుకే నాన్ వెజ్ ఏం ట్రై చేయలేదు. అక్కడ వంకాయ బిర్యానీ బాగుంటుందంట. ఆల్రెడీ మాధవ్ టేస్ట్ కూడా చూస్తాడు.
No, నేను కూడా ట్రై చేస్తాను.
చాలా బాగుందంట. సో ఇవాళకైతే డిన్నర్ చేసే పని లేదు, హాయిగా ఈ బిర్యానీ తినేసి ప్యాకింగ్ అని చెప్పాను కదా, అది చూడాలి ఇవాళ అవుతుందో లేకపోతే రేపు అవుతుందో. Hello, good morning. ఇది నెక్స్ట్ డే. నిన్న కొంచెం బాగా టైర్డ్ అయిపోయాం, ఎండగా ఉండింది కదా. సో ఫుడ్ ఆర్డర్ పెట్టుకొని మంచి పని చేసాం అనిపించింది. ఇంకా ఇవాళ అయితే కొంచెం, ఇవాళ ఇంకా busy day. It's going to be a very long day. Packing నిన్న వచ్చిన తర్వాత ఫ్రెష్ అయిపోయి పిల్లలవి ప్యాక్ చేశాను. నా బట్టలు కొన్ని అక్కడ ఉంటాయి ఎలాగో, బెంగళూరులో మా ఇంట్లో అయితే చాలానే ఉన్నాయి, బట్ పిల్లలకు కొంచెం కష్టం కదా, సో అలా ప్యాక్ చేస్తాను. అండ్ ఇంకా 2 more days to go. ఈ లోపు ఈ 2 డేస్ ఏంటంటే వర్క్ నేను ఫినిష్ చేయాల్సింది ఉందన్నమాట. అవన్నీ ఫినిష్ చేసి వెళ్దాము అని. సో ఈవినింగ్స్ కూడా కాసేపు, అంటే నైట్స్ కాసేపు కూర్చొని చేయాల్సి ఉంది. అన్ఫినిష్డ్ టాస్క్ ఉంటే మైండ్లో కొంచెం ఉంటుంది కదా. సో ఈ 2 days are going to be really busy. అందుకని మ్యాక్సిమం ప్యాకింగ్ అంతా ఈ వీకెండ్ చేసేసుకుందాం అని అనుకున్నాము, బట్ కుదరలేదు. ఈ రోజు ఏంటంటే మాధవ్ వాళ్ళ కలీగ్ని పిలిచాము లంచ్కి. లాస్ట్ 3-4 మంత్స్ నుంచి అనుకుంటూ అసలు ప్రతి వీక్ కుదిరేది కాదు. ఒక వీక్ అయితే మేము బయట వెళ్ళడం, ఒక వీక్ ఎవరో ఒకరు సిక్ అవ్వడం, ఆ ఓపిక లేకుండా ఇలా అయిపోయింది. ఇంకా ఇవాళ పిలిచాం అనమాట, మంచిగా ఏమన్నా కుకింగ్ చేద్దాము అని. చాలా రోజులు అయిపోయింది ఫ్రెండ్స్ ఎవరినన్నా <laughs> ఇన్వైట్ చేసి. మామూలుగా అయితే నాన్ వెజ్ చేసేస్తాము. నాన్ వెజ్ ఇంకేముంటది, చికెన్, మటన్, లేకపోతే ప్రాన్స్ ఏమన్నా ఈజీ అనమాట. అంటే ఎప్పుడు సేమ్ మెన్యూ ఉంటది. అనేటప్పటికి veg I think last time ఎప్పుడు చేసామో కూడా గుర్తులేదు. అంటే ఎవరన్నా ఇంటికి వచ్చినప్పుడు, అప్పుడెప్పుడో అమిత్ సార్ ఉండేటప్పుడు వెజ్ అట్లా చేసేవాళ్ళం, తర్వాత గుర్తులేదు. సో నిన్నటి నుంచి ఆలోచిస్తున్నాం ఏం మెన్యూ ప్రిపేర్ చేద్దాము. అయితే అన్నం చేసి మంచిగా ఒక 2-3 పచ్చడి, సాంబార్, పప్పు ఇలా ఏమన్నా చేద్దామా, పులావ్, పన్నీర్ ఇలా ఏమన్నా చేద్దామని ఫైనలీ కొంచెం పులావ్ చేసి పన్నీర్ చేసేసి ఇంకా రైతా, సాలెడ్, స్టార్టర్స్ లాగా ఏమన్నా చేద్దామా అని ఆనియన్ పకోడీ లేకపోతే గోబీ 65 లాగా ఏమన్నా చేద్దామని అనుకుంటున్నాను. ఏం చేస్తానో అయితే తెలియదు, చెప్పాను కదా చాలా హెక్టిక్ గా ఉండిపోతుంది. ఇంకా అదంతా అయిన తర్వాత మళ్ళీ సాయంత్రం నా స్టఫ్ ప్యాక్ చేసుకుందాం అని అనుకుంటున్నాను. 2-3 వ్లాగ్స్ లా పెడదాం అని అనుకుంటున్నాను. షార్ట్ వ్లాగ్స్ అయితే నాకు ఎడిట్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. అండ్ మాధవ్ రావట్లేదు, నేను పిల్లలు మాత్రమే వెళ్తున్నాం. పిల్లలైతే బాగా మిస్ అవుతున్నారు అనమాట. అడుగుతూనే ఉన్నారు ప్రతిరోజు, నాన్న నువ్వు కూడా రావచ్చు కదా, నువ్వు కూడా రావచ్చు కదా అని. యశిక అయితే ఒక్కొక్కసారి డ్యూయల్ మైండ్లో ఉంటుంది. ఒక్కొక్కసారి నేను ఉండిపోతాలే, నాన్న ఒక్కడే ఉంటాడు కదా, నాన్న నేను నీ కంపెనీ ఇస్తాను, నీతో ఉంటాను అని చెప్పి అంటూ ఉంటుంది. కాకపోతే only thing is I miss అమ్మమ్మ నాన్న, అమ్మమ్మని చూడాలి నేను, చాలా రోజులు అయింది కదా, లేకపోతే నేను ఇక్కడే ఉండిపోతాను అనేసి అంటుంది. మెష్వి అయితే లాస్ట్ టైం మేము ఇండియా వెళ్ళొచ్చాం కదా, వచ్చిన తర్వాత అసలు మాధవ్ని మాట్లాడితే కొంచెం కొంచెం సేపటికి వెళ్ళడం, పట్టుకోవడం, నేను ఎప్పుడు నిన్ను వదలను నాన్న, నేను ఎప్పుడు నిన్ను వదలను అనేది ఎంత క్యూట్గా ఎందుకంటుందో అర్థం కాలేదు. అర్థమైంది కదా ఫస్ట్లో. తర్వాత ఓకే ఇన్ని రోజులు మిస్ అయింది కదా, నువ్వు రాలేదు కదా, అందుకేమన్నా అట్లా అనుకుంటుందేమో అని. మాధవ్ అంటాడు, లాస్ట్ టైం అన్నావు కదా నన్ను మిస్ అయ్యాను ఇంకెప్పుడు వదలనని, మరి ఇప్పుడు నాతోనే ఉండొచ్చు కదా అని. అది కూడా అంతే, లేదు నేను వెళ్ళాలి, నేను ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా, సో దానికి బాగా బెంగ పట్టుకునేది మా మమ్మీ మీద, అడుగుతూనే ఉంటుంది. సో చూడాలి, నెక్స్ట్ వ్లాగ్లో పోస్ట్ చేస్తాను. ట్రావెల్ వ్లాగ్ లాగా పెడదాం అని అనుకుంటూ ఉన్నాను. లైక్ ఫ్రమ్ ఇక్కడ మాధవ్ని వదిలి వెళ్ళేటప్పుడు కిడ్స్ రియాక్షన్ నుంచి అక్కడ మమ్మీని మీట్ అయినప్పుడు వాళ్ళ రియాక్షన్ వరకు ఎలా ఉంటుందో అని. నేను కూడా కొంచెం ఇలాంటి క్యూట్ మూమెంట్స్ బాగుంటాయి కదా, పిల్లల ఎక్స్ప్రెషన్స్ అవి క్యాప్చర్ చేయడం. సో నేను కూడా కొంచెం ఎక్సైటెడ్గా ఉన్నాను అనమాట చూడడానికి. సో అది మ్యాటర్. ఇంకా మనకైతే చాలా పని ఉంది. దీని ప్రెషస్ అంటారు కదా, ఈ 3 డేస్ మనకి ఇంకా ప్రెషస్. సో అస్సలు టైం వేస్ట్ చేయకుండా మన పనులన్నీ మనం చేసేసుకుందాం. ఇది బాగుంటుందా?
భలే ఉంటుంది.
ట్రై చేద్దాం ఒకటి. ఏ బ్రాండ్ అన్నారు? జైమిన్. ఓకే, ఇన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా, ఇండియన్ స్టోర్లో అది రాలేదు. ఇది
Ew.
బాగుందా?
Nana, smart.
చాలా బాగుంది. ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరైనా ఇండియన్ స్టోర్లో ఇది దొరికితే ట్రై చేయండి.
Smart.
Madhav ఎక్కడో వాళ్ళ ఫ్రెండ్ దగ్గర తిని చాలా బాగుందని అప్పటి నుంచి ట్రై చేస్తుంటే దొరకలేదు. ఇంకోటి తెచ్చారా ఇండియన్ స్టోర్లో. వేరే బ్రాండ్స్ ట్రై చేసినా అంత బాగాలేదు, ఇంత క్రిస్పీగా లేవు.
హల్దీరామ్స్ ట్రై చేసాం.
హల్దీరామ్స్ కూడా, కానీ ఇంత క్రిస్పీగా కూడా లేవు అసలు.
Sweet kuda.
ఓ నాన్న స్వీట్ కూడా తెచ్చాడు, నాన్న ఫేవరెట్ లడ్డు బాయ్, మోతీచూర్ లడ్డు.
Nana.
Laddu అంటే నచ్చని వాళ్ళు ఎవరుంటారు?
నాకు నచ్చదు Laddu.
Nana, coconut.
Laddu అంటే కొండ లడ్డు ఒకటే నచ్చుతుంది. లడ్డు I hate laddoos.
Go.
కొండ లడ్డు అంటే ఏందో చెప్పు.
తిరుమల లడ్డు.
అలా చెప్పు. కొండ లడ్డు అదేమో సపరేట్ లడ్డు టైప్ ఏమో కొండ లడ్డు అంటే అనుకుంటారు.
కొండ లడ్డు అంటే తెలియదా? ఓవర్ యాక్టింగ్. ఏంటి మోతీచూర్ లడ్డు లాగా కొండ లడ్డు టైప్.
అదో టైప్ అనుకుంటారు.
తిరుమల వెయిట్ నాన్న, కొట్టిస్తాడు ఆగమ్మా, కొట్టిస్తాడు ఆగు. కొబ్బరి పిచ్చి అండి నీకు, నిన్నే కదా తిన్నా. మీరు తిరుమల లడ్డు అంటారా?
అంతే కదా మరి.
మేము కొండ అంటాం.
ఏ కొండ రెఫర్ చేస్తారు?
7 కొండలే, ఒకటే కొండ, 7 కొండలు.
ఎవరికి తెలియదు?
ఓకే, కొండ అంటే కొండే.
చాలా కొండలు ఉన్నాయి.
తిరుపతి అమ్మాయి కొండ అంటే ఏమనుకోవాలి? సో నేను ఇందాక వీడియో తీసినప్పుడు ఇలా 2 కరివేపాకులు పెట్టడం మర్చిపోయాను. దానికోసం హస్బెండ్ కొంచెం ఫీల్ అయ్యాడు, క్రియేటివ్గా చేయట్లేదు నువ్వు వ్లాగింగ్ అని.
అదే కదా, కరెక్ట్.
కరెక్ట్గా చెప్పానా?
It's so sweet.
పొద్దున్నే టిఫిన్ తినకుండా లడ్డు తింటున్నావా నువ్వు? ఇప్పుడైతే కుకింగ్ స్టార్ట్ చేసేసాను. అంతా అయిన తర్వాత చూపెడదాం అనుకున్నాను, కానీ నాకు కుదరలేదు షూట్ చేయడానికి. కానీ మెన్యూ ఇందాక మనం ఏమనుకున్నామో అదే చేశాను. ప్రోకాస్టినేట్ చేయడం వల్ల లాస్ట్ మినిట్లో ఎంత హడావుడి అయిపోతుందంటే అసలు ఈ 4 మంత్స్లో ఏదో ఒక్కసారన్నా పిలిచుంటే బాగుండేది కదా అనిపించింది. అంటే ఇంకా కొన్ని వెరైటీస్, డెజర్ట్, స్టార్టర్, నేను ఒక డ్రింక్ కూడా అనుకున్నాను. అవన్నీ నేను చేయడానికి కుదరలేదు అనమాట. మధ్యాహ్నం అయిపోయింది, లంచ్ అయిపోయింది. ఇప్పుడు వెళ్తున్నాము, కొంచెం ఏదో తీసుకోవాల్సింది ఉంది.
I hope you enjoy this video. Please like and subscribe. See you all very soon.